తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో సింగరేణి కాలరీ సంస్థ ఆధ్వర్యంలో నిర్మించిన నూతన జీఎం కార్యాలయాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు. సింగరేణి మైనింగ్ రంగంలో ఉన్న అనుభవం దేశంలో మరే సంస్థకు లేదని, మారుతున్న కాలానికనుగుణంగా సింగరేణి కూడా నిరంతరం అప్డేట్ అవ్వాల్సిన అవసరముందని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. సత్తుపల్లి పట్టణంలో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్మించిన నూతన జనరల్ మేనేజర్ కార్యాలయాన్ని Deputy CM Bhatti Vikramarka, Singareni CMD Krishna Bhaskar, స్థానిక ఎమ్మెల్యే మట్టా రాఘమయ్యతో కలిసి ఘనంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవం అనంతరం ఏర్పాటు చేసిన సభలో మంత్రి భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. నేడు తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే కాదు, దేశానికే అత్యంత ప్రాధాన్యత కలిగిన రోజు. సింగరేణి సంస్థ ప్రారంభించి 135 సంవత్సరాలు పూర్తయ్యాయి. నేడు 136వ సంవత్సరంలోకి అడుగుపెడుతోంది. సింగరేణి సంస్థలో ప్రస్తుతం సుమారు 45,000 మంది శాశ్వత ఉద్యోగులు, మరో 45,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారని డిప్యూటీ సీఎం వెల్లడించారు. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లోని థర్మల్ పవర్ స్టేషన్లకు కూడా సింగరేణి నుంచే బొగ్గు సరఫరా జరుగుతోంది. దేశంలోని శక్తి భద్రతలో సింగరేణి కీలక పాత్ర పోషిస్తోంది. మార్కెట్లో పెరుగుతున్న పోటీని తట్టుకుని నిలబడాలంటే ఉత్పత్తి సామర్థ్యాన్ని మరింత పెంచుకోవాల్సిన అవసరముందని స్పష్టం చేశారు. సింగరేణికి మైనింగ్ రంగంలో ఉన్న అనుభవం ఇతర ఏ కంపెనీకి ఉండకపోవచ్చు. అదే మన బలం. మారుతున్న పరిస్థితులకనుగుణంగా సింగరేణి ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం బొగ్గుబావుల కోసం ఆక్షన్లు పిలిచిన సందర్భాల్లో తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఒక్క బొగ్గుబావి కూడా బయటకు వెళ్లకుండా రాష్ట్ర ప్రభుత్వం పటిష్టమైన ప్రణాళికలు రూపొందిస్తోందని మంత్రి తెలిపారు. తెలంగాణ బొగ్గు సంపద తెలంగాణకే దక్కేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా సింగరేణి విద్యుత్ ఉత్పాదన రంగంలో కూడా అడుగుపెట్టింది. సింగరేణి సంస్థను కేవలం బొగ్గు తవ్వకానికే పరిమితం చేయకుండా విద్యుతుత్పత్తి వంటి విభిన్న రంగాల్లోకి విస్తరించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని తెలిపారు. Closing sound bite Bhatti Vikramarka. Telangana రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. సింగరేణి సంస్థ 136వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన ఈ చారిత్రక రోజున సత్తుపల్లిలో జీఎం కార్యాలయ ప్రారంభం సింగరేణి భవిష్యత్తుకు కొత్త దిశ చూపిస్తున్నదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. Political report, SPURTHI INDIA NEWS, Khammam. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.